సింహరాశి మఖా పుబ్బ ఉత్తర సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. అయితే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. చాలా ఎమోషన్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. చాలా తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ఉద్రేకంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్నిసార్లు ఆలోచనలు కొంత మీరు ఆశించిన స్థాయిలో ఉండకపోయే అవకాశాలు లాంటివి ఉన్నాయి. సంఘంలో వ్యక్తులతో అంటే మీ యొక్క స్నేహ సంబంధాలు పెంచుకునే విషయంలో కానీ, కొత్త వ్యక్తుల్ని కలుసుకున్న విషయంలో కానీ, కొంత ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఎక్కువ శాతం ఖర్చు అనేది అధికంగా కనబడుతుంది. విదేశీ ప్రయాణాలకు కానీ లేకపోతే దూర ప్రదేశాలకు కానీ వెళ్ళడానికి అవకాశాలు మొదలైనవి కూడా కొంతవరకు మీకు అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఆధ్యాత్మిక ధోరణి కన్నా కూడా వైరాగ్య ధోరణి అనేది అధికంగా ఉండడం బట్టి వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకునే విషయంలో ఎమోషన్స్కి ఎక్కువ స్థానం ఇవ్వడం వల్ల అవకాశాలను కోల్పోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక వీలైనంత వరకు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఆలోచనని సరిదిద్దుకుంటూ వచ్చిన ఆలోచనని మీ ఆత్మీయుల దగ్గర పంచుకొని దాని ప్రకారం ముందుకెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు మంచివి. అలాగే వ్యాపార సంబంధమైన విషయాల్లో కూడా తగిన విధంగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి.